వీణవంక మండలం పోతిరెడ్డిపల్లె గ్రామంలో శిలా పథకంపై ఉన్న పేరును సున్నంతో మార్పు చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. పోతిరెడ్డిపల్లె గ్రామంలో గల రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణం కోసం పెండింగ్ లో ఉందని గౌడ కులస్తులను వెళ్లి పరిపాటి రవీందర్ రెడ్డి సంప్రదించగా వారు వెంటనే తన వంతు సహాయంగా రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని పూర్తి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి పేరు ఉండాలని గౌడ కులస్తులు అతని పేరు మీద శిలాఫలకం పెట్టారు. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మధ్యాహ్నం శిలాఫలకంపై పరిపాటి రవీందర్ రెడ్డి పేరు కనబడకుండా సున్నంతో మార్పు చేయడం జరిగిందని గౌడ కులస్తులు చేపూరి ముగిలి గౌడ్, తిప్పని ప్రశాంత్ గౌడ్, రాపర్తి శ్రీను గౌడ్, ఉల్లాల శ్రీకాంత్ గౌడ్, రాపర్తి అరవింద్ గౌడ్ తెలిపారు.
మనకు లేదా పంపుడు? అమ్మా నమస్తే. వస్తున్నాం.
గ్రామ గౌడ సంఘం తరపున గౌడ కులదైవమైన ఎల్లమ్మ తల్లి దేవాలయం కోసం మా గ్రామ పెద్దలైనటువంటి పరిపాటి రవీందర్ రెడ్డి గారు మా కుల సంఘం అందరం పోయి తనను వేడుకోగా ఆయన పెద్ద మనసుతోటి ముందుకొచ్చి మా కులదైవమైన ఎల్లమ్మ తల్లి దేవాలయం వెనుకబడిపోతుంటే చలించిపోయి ఆయన ముందు అడుగేసి దాని నిర్మాణం పూర్తి చేసి జాతర చేసుకు ఒక అంగరంగ వైభవంగా జాతర చేసుకున్న తరుణంలో ఒక గ్రామ పెద్ద మనిషి అయిన తరుణ ఆయన ముందు వచ్చి మాకు సహకరించిన తరపున ఆయన నేను గుడి నిర్మాణానికి సహకారం అందించిన తరపున ఆయన తరపున శిలాఫలకం ఏర్పాటు చేసుకోగా కొందరు దుంగడుగులు ఆయనను చలించుకొని ఓర్వలేని దుంగడుగులు దాని శిలాఫలకం పైన ఆయన పేరు మీద పెయింట్ కలర్ రాసి ఓర్వలేని కుట్రబాయి తరులు ఓర్వలేకుండా దానికి పెయింట్ రాసి ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేసుకోవడం జరిగింది. దానిపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పోలీసు వాళ్ళని సంప్రదించడం జరిగింది.
రెడ్డిపల్లి అండ్ కలుపల్లె గ్రామం లోపల మాకు ఎల్లమ్మ తల్లి గుడి ఆగిపోయినందున మేము పరిపాటి రవీంద్ర రెడ్డి కుటుంబాలను వేడుకోగా మాకు ఈ గుడిని, కొత్త గుడిని మొత్తం కట్టించి వనంలో ఎల్లమ్మను ఏలుకునేదానికి కూడా వాళ్ళు సహకరించారు. వాళ్ళ పేర్లు పెట్టుకుంటే దాన్ని సహకరించకుండా శిలాఫలకాలు పెడితే దాన్ని పగలగొట్టుడు, రెండోది ఆ రంగులు పూసుడు, అంత అరాచకం చేస్తారు. కాబట్టి దాన్ని వీణవంక ఎస్ఐ గారిని వేడుకుంటున్నాం. అట్నే మేము లెటర్ కూడా ఇవ్వగలుగుతాం. రాత.